హుజురాబాద్ నియోజకవర్గ ఆలయ నిర్మాణ కమిటీ ప్రధాన కార్యదర్శి రాజు అధ్యక్షుడు. ఈరోజు ధన్వంతరి జయంతి, వైద్యనారాయణ ధన్వంతరి జయంతిని పురస్కరించుకొని ఇల్లంతకుంట గ్రామంను రామాలయం టెంపుల్ని ఎంచుకొని ఈరోజు ఇక్కడ ధన్వంతరి జయంతి వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది రాజు అధ్యక్షతన. దీనికి సహకరించిన ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణులు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వాస్తవంగా ధన్వంతరి అనే అనే పదం ఎవరికీ తెలియదు. హుజురాబాద్ నియోజకవర్గ తెలంగాణ స్టేట్లోనే ధన్వంతరి అనే పదం తెలియదు. దానికోసం మేము ఏం చేసినామంటే మనం దీన్ని మరుగున పడ్డది కాబట్టి లేపాలని చెప్పేసి ధన్వంతరి ఫొటోస్ కొట్టించినాం. హుజురాబాద్ నియోజకవర్గం తరపున సుమారుగా ఒక వెయ్యి పైచీలు ఫొటోస్ కొట్టించి ప్రతి షాప్కి పంపిణీ చేసిన తర్వాత ఈరోజు ఇల్లంతకుంట గ్రామం ఎంచుకొని దీంట్లో జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. దీనికి ఈ ఇల్లంతకుంట గ్రామస్తులు అంటే ఇల్లంతకుంట మండల మండల గ్రామస్తులందరికీ, మండల నాయ బ్రాహ్మణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ధన్వంతరి విషయానికి వస్తే ఇంట్లో భార్య మొహం కడగది. నాయ బ్రాహ్మణ విషయానికి వస్తే కట్టుకున్న భార్య మొహం కడగ. ఎప్పుడైనా ధన్వంతరి గారు ఆ టైంలో మనకు ఒక మంచి వైద్యం చెప్పి మనల్ని ఇంత గొప్ప వాళ్ళని చేసిపోయిండు. వాస్తవంగా కులానికి లేకపోవచ్చు కానీ మన వైద్యానికి మాత్రం చాలా మంచి పేరుంది. దీన్ని మేము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా టెంపుల్లో చేసే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తాం. రాజుగారి అధ్యక్షుడు రాజుగారి రాజుగారి ఆధ్వర్యంలో కానీ మన ఐదు మండలాల ఐదు మండలాల నాయ బ్రాహ్మణులతో కలిసి అధ్యక్షుడు కార్యదర్శులతో కలిసి పనిచేసి ఖచ్చితంగా నిర్మించే ప్రక్రియ కంపల్సరీ చేస్తామని అందుకోసమే ముందస్తుగా ఫోటోలు పంపిణీ చేయడం జరిగింది. Thank you.